తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసం, వనవాసం ముగిశాయని వ్యాఖ్యానించారు ఆ పార్టీ ఏపీ అధికార ప్రతినిధి tulasireddy. కేంద్రంలోనూ ఏపీలోనూ ఉన్న ప్రభుత్వాలు రాహుకేతువులుగా తయారయ్యాయని విమర్శించారు ఆయన. సాక్షాత్తు సీఎం సోదరి తనకు రక్షణ కావాలని కోరే పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు. విశాఖ ఉక్కును అమ్మేయాలని చూడటం దారుణమన్నారు tulasireddy.
వనవాసం ముగిసింది. ఇటీవలనే తెలంగాణలో పది సంవత్సరాల అరణ్యవాసం ముగిసి అక్కడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పది సంవత్సరాల అరణ్యవాసము వనవాసము ముగిసి త్వరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు నెహ్రూ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ తర్వాత పెట్టిన ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఓడిపోయినప్పటికీ, ఉత్తరప్రదేశ్లో ఎనభై ఐదు ఎంపీ సీట్లకు ఎనభై ఐదు ఓడిపోయినప్పటికీ, ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయినప్పటికీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఎంపీ సీట్లకు గాను నలభై ఒక్క ఎంపీ